Hi friends, good morning. ఏం చేస్తున్నారు? నా పనులైతే ఈరోజు స్పెషల్ డే ఈరోజు, అందుకని కొంచెం లేట్ అయింది వీడియోస్ పెట్టడానికి. అన్నంలో అయితే పసుపేసి అయితే వండుతున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? పోషమ్మ తల్లికి నైవేద్యంగా అయితే పసుపేసి అన్నం అయితే వండాలి. కొంచెం ఎక్కువనే అయింది, చిటికడంత వేస్తే సరిపోతుంది కానీ ఎక్కువనే వేసాను. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఇప్పుడైతే నైవేద్యం అయితే చెప్పాను కదా, పసుపేసి అయితే అన్నం వండుతున్నాను, చూపించాను కదా. ఈరోజు అయితే ఎల్లమ్మ పెడుతున్నాను. రేపు పౌర్ణమి కదా, ఎల్లమ్మ పున్నం కదా. ఈ పున్నాన్ని అయితే సారీ ఈ పున్నాన్ని అయితే ఎల్లమ్మ పున్నం అని అంటారు. ఎల్లమ్మ పున్నం ముందు అయితే ఇంట్లో ఎల్లమ్మని అయితే పెట్టుకుంటాము. శివరాత్రి ఒక పొద్దు ఉంటుంది చూడండి, అప్పుడైతే వాళ్ళు ఒక శివరాత్రి ఒక పొద్దు ఉన్న వాళ్ళు అయితే ఎల్లమ్మనైతే అప్పుడు పెట్టుకుంటారు. శివరాత్రి ఒక పొద్దు లేదు కాబట్టి ఎల్లమ్మ పున్నానికి ఎల్లమ్మని పెట్టుకుంటాను. మాకైతే ఇంట్లో ఎల్లమ్మ అయితే ఉంది. నోములకు మళ్ళీ అది మల్లన్న బోనాలకైతే ఎల్లమ్మని పెట్టుకుంటాము. అప్పుడు మల్లన్న బోనాన్ని పెట్టిన రోజు ఇడుపులు వేసుకుంటాము, ఎల్లమ్మని పెట్టుకుంటాము. నోములకు కూడా ఇడుపులు వేసుకొని ఎల్లమ్మని అయితే పెట్టుకుంటాము. ఇప్పుడు కూడా ఎల్లమ్మ పుణ్యానికి కంపల్సరీ ఎల్లమ్మని అయితే పెట్టుకోవాలి. ఇంట్లో పనంతా ఇప్పుడే కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే ఫస్ట్ పోషమ్మకైతే నైవేద్యం అయితే వండాలండి. ప్రతి ఏ పండుగ చేసినా కూడా ప్రతిసారి కూడా ఫస్ట్ పోషమ్మ తల్లికి నైవేద్యంగా పెట్టినాకనే మిగతా పనులు అయితే చేసుకుంటాము. ఇప్పుడైతే అందుకని ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయినాక స్నానం దీపారాధన కూడా చేసుకోలేదు. చిన్నగా సిమ్లో పెట్టి అన్నం అయితే వండుతున్నాను. దీపారాధన చేసుకొని కూరాడు వదిలించుకొని వచ్చేసరికి అయితే పోషమ్మకు నైవేద్యంగా అయితే అవుతుందని నైవేద్యం అయితే వండుతున్నాను. కొంచెం పసుపు ఎక్కువనే పడింది. చిన్నగా సిమ్లో పెడితే నైవేద్యం అయితే అయిపోయినట్టే. మూత పెట్టుకున్నా, మూత పెట్టుకొని చిన్నగా సిమ్లో పెట్టుకున్నాను. ఈరోజు ఏమేమి పనులు చేసుకో, ఇల్లు అంతా కడుక్కున్నాను, బోల్ అయితే తోముకొని అక్కడ పెట్టుకున్నాను. బట్టలు చూడండి, నిన్న బట్టలు విండలేదు, అయ్యో ఎన్ని బట్టలు విండేసుకున్నాను. ఇల్లు కడుక్కొని ఇంట్లో బయట పని అంతా కంప్లీట్ చేసుకొని ఆకిలి ఊడ్చుకొని ఇల్లు ముగ్గులు వేసుకొని ఇల్లంతా కడిగి పెట్టుకొని సరికి ఈ టైం అయింది, ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పుడైతే పూజా రూమ్లోకి అయితే వెళ్తున్నాను. పూజా రూమ్లో పని కంప్లీట్ చేసుకొని వచ్చేసాక నైవేద్యంగా అమ్మవారికి నైవేద్యంగా అయితే నేను వండిన అన్నం పసుపు అన్నం అయితే తీసుకొని పోషమ్మ తల్లి గుడి కాడికి పోయి నైవేద్యంగా పెట్టుకొని అయితే వస్తాను. దేవునికి బొట్లు పెట్టుకొని పూలు పెట్టుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకున్నాక తర్వాత పోషమ్మకు నైవేద్యంగా పెట్టుకున్నాక ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను. మనం వండుకున్న నైవేద్యం కూరాడికైతే కంపల్సరీ పెట్టాలి. అందుకని కూరాడైతే నేను తుడుచుకుంటున్నాను, కడగద్దు కూరాడు. నేను బొట్లు ఉన్ను పెయింటింగ్ వేసుకున్నాను కూరాడుకు. చూసారా, ఈ వీడియో కూడా షార్ట్ వీడియో పెట్టాను. ప్రతిసారి ఇంట్లో పండుగలైనా పూజలైనా ఏమైనా కూడా కూరాడకుండానైతే ఉదించుకుంటామండి మా సైడు. ఒక తడి బట్టతోటి అయితే తుడుస్తున్నాను. అంతకుముందుకైతే పెయింట్ వేయక ముందుకైతే అంతకుముందుకైతే సున్నము పసుపు నూనె తోటి పుదించేటోళ్ళం. తుడుచుకొని పసుపు కుంకుమ అయితే వేసుకుంటాను.
కొంచెం ఈజీగా అయిపోతుందని కలర్ అయితే వేసుకున్నాను. కూరాడి కొండను కూడా లక్ష్మీదేవిలాగా భావించుకుంటాం మేము. ఒక ఐదు బొట్లు అయితే పెట్టుకున్నాను. ఐదు బొట్లు పెట్టుకుని ఒక పువ్వు సమర్పించుకున్నాను. వీడియో తీస్తుంటే మధ్యలో కరెంట్ అయితే పోయిందండి. పువ్వు సమర్పించుకొని ఒక అగరబస్తి వెలిగించుకుంటాను. దీపము ధూపము నైవేద్యము అయితే సమర్పించుకుంటాను. కూరాడుకుండా చూసారా, బొట్లు పెట్టుకొని ఇలా పసుపు కుంకుమ వేసుకుని పువ్వు వేసుకొని దేవునికి అయితే ఇలా సమర్పించుకున్నాను. నైవేద్యం అయితే పోషమ్మ తల్లి కండగా నైవేద్యం ఇక్కడ పెడతాను. ఇప్పుడు బయట తులసి చెట్టు దగ్గర దీపం పెట్టడానికి పోతున్నాను. ప్రతిరోజు తులసి చెట్టు దగ్గర అయితే దీపం పెట్టుకుంటాను. ఇంట్లో దీపారాధన చేసుకున్నప్పుడు తులసి చెట్టు దగ్గర దీపం పెట్టుకుంటాను. చిన్న ముగ్గు వేసుకున్నాను. చక్కెర నైవేద్యంగా పెట్టుకున్నాను. ఎండ అయితే బాగా కొడుతుంది చూసారా. అయితే బంద్ చేసుకున్నాను. అన్నం అయితే ఉడికింది, బంద్ చేశాను. ఇప్పుడు చింతపండు అయితే నానబెట్టుకున్నాను. చింతపండు పులుసు అయితే తీసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. రెండు ఎండుమిర్చి కాల్చుకొని చింతపండు అయితే చారు అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి అయితే స్టవ్ మీద కాలుస్తున్నాను. వాటర్లోనే చింతపండులోనే ఎండుమిర్చి అయితే వేసి ఇలా చింతపండును ఎండుమిర్చి కలిపి చేతితోటి ఇలా పిసికి మరీ అందులో పోసుకుంటాను. అమ్మవారికి చారు అక్కడికి తీసుకెళ్ళడానికి, గుడికాడికి తీసుకెళ్ళడానికి, పోషమ్మ గుడికాడికి. అనుములు అయితే నానబెట్టుకున్నాను. ఎల్లమ్మకైతే అనుములు కూడా వేయాలి. అనుములు నానబెట్టుకున్నాను. ఇందులో కొంచెం పెరుగు వేసుకోవాలి. ప్రతిసారి పోషమ్మకు నైవేద్యం పెడితే ఇలా వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు, ఇది ఓపెన్ చేయలేదు, నిన్న నైట్ తోడేసుకున్నాను.
ఎంగిల్ చేసిన పెరుగు అయితే వేయకూడదు. చారు అయితే కలిపెట్టుకున్నాను. గుడికాడికి పోవడానికి చారు, అన్నము, ఒక స్పూను, ఇంకా ఇందులోకి ఉల్లిగడ్డలు అయితే తీసుకొస్తాను. ఉల్లిగడ్డలు, అగరబస్తులు, ఒక వత్తి, కుంకుమ ప్యాకెట్, ఒక చిన్న డబ్బాలో పసుపు వేసుకున్నాను. నూనె, దీపం ముట్టియడానికి దీపారాధనకు ఒక అగ్గిపెట్టె, ఇంకా పసుపు, కుంకుమ, నైవేద్యం అన్నీ అయితే వేసుకున్నాను.
పోషమ్మ దగ్గరికి పోవడానికి అన్ని సర్ది పెట్టుకున్నాను. ఎప్పుడు పోతూనే ఉంటాం కాబట్టి అన్ని గుర్తు పెట్టుకొని పెట్ ఒక తట్టలో పెట్టుకొని పైనుంచి ఒక టవల్ కప్పుకొని ఒక చెంబు అయితే తీసుకుపోతాను. అక్కడ పోషమ్మ దగ్గర కడప కడగడానికి, మన నైవేద్యం పెట్టినాక నీళ్ళు ఆరగించడానికి అయితే చెంబు తీసుకుపోతాను. పోయినాక ఐదు చుట్లు తిరిగాను. మేము పోయేసరికి ఎల్లమ్మ పున్నం రేపు కదా, ఎల్లమ్మ బోనాలు చేసే వాళ్ళు కూడా ఒక ఇద్దరు అయితే వచ్చేసారు. వేరే సపరేట్గా చేసుకునే వాళ్ళు చాలా మంది ఎల్లమ్మకు పెట్టే వాళ్ళు కూడా వచ్చి ఆ ఎల్లమ్మకు పెట్టారు. నేను పోషమ్మ కాడికి పోయి అయితే ఇప్పుడైతే వచ్చేసాను.
ఇప్పుడే పోషమ్మ కాడికి అయితే పోయి వచ్చిన. చెమ్మేమో మనము వాటర్ ఆడ కడప అడగడానికి, నైవేద్యం పెట్టినాక నీళ్ళు ఆర్పడానికి చెమ్ము తీసుకుపోయినా. ఫుల్ మంది ఉన్నారు. కొబ్బరికాయలు రెండు పోషమ్మ తల్లులు ఉన్నాయి, రెండు కొబ్బరికాయలు కొట్టుకొని ఒక వక్కడ పెట్టేసి ఒక వక్కడ తీసుకొచ్చుకున్నాను. నైవేద్యం అయితే సగం వరకు తల్లికి పెట్టిన, ఇంకా సగం అయితే పోషమ్మ తల్లికి అక్కడ కూరడకుండా పెట్టాలని తీసుకొచ్చిన. పసుపు, కుంకుమ ఇవన్నీ సర్దుకుంటున్నాం మనం. నూనె తీసుకుపోయిన, దీపారాధన చేసిన అయిపోయింది. చారు పోషమ్మ తల్లి కూరాడుకుండకు పోషమ్మ తల్లి దగ్గర నుంచి వెళ్ళి ఒక నైవేద్యం అయితే తీసుకొచ్చుకోవాలి. నేను తీసుకొచ్చుకున్నాను. కూరాడుకుండకు నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాను. రెండు ఆకులు, మోతకాకులు. ఇది చారు నైవేద్యం మీద కంపల్సరీ చారు పోయాలి. కూరాడుకుండకైతే ఇప్పుడు పెట్టుకొచ్చుకుంటా, ఓకేనా? పెట్టి నీళ్ళు అర్పణ చేసి దండం పెట్టుకొని పోతాం.
కూరాడుకుండ కాడ నైవేద్యం పెట్టుకొని వచ్చి దండం పెట్టుకొని కిచెన్లోకి అయితే వచ్చేసాను. పొద్దున ఉలువలు ఉన్ను అనుములు అయితే నానబెట్టుకున్నాను. ఎల్లమ్మ కళ్ళు గుడాలు అంటే కళ్ళు ఉన్ను ఉలువలు ఆ మళ్ళీ ప్లస్ అనుములు గుడాలు వేయాలి. ఉలు ఉలువలు అనుములు గుడాలు వేసి కళ్ళు తీసుకొచ్చి ఒక చిన్న గ్లాసులోనైనా, అప్పుడు వెనకటైతే చిన్న గురిలో అయితే పెట్టేటోళ్ళు, ఒక చిన్న చెంబులో పూతగంధం వేసి బొట్లు పెట్టి ఆ మామ్ సారీ వేపాకులు కట్టి ఆ ఘటం కుండ అయితే అంటారు ఎల్లమ్మకు. ఘటం కుండ అని లెక్క ఇలా చిన్న చెంబు ఎప్పుడైనా ఇదే చెంబులో పెడతాను. నేనైతే తాగను, చూపిస్తున్నాను కానీ నాకు చిన్నప్పటి నుంచి కళ్ళు తాగడం అలవాటు లేదు. స్ప్రైట్స్ థమ్స్అప్లు కూడా ఇప్పుడు ఈ మధ్యలో మొత్తానికి హండ్రెడ్కు నైంటీ పర్సెంట్ తక్కువ చేశాను. ఒక టెన్ పర్సెంట్ ఎప్పుడో తప్పదనుకుంటానే తాగుతున్నాను. అయితే కొంచెం ఎసరు పెట్టి పొద్దున నానబెట్టుకున్న అనుములు ఉన్న ఉలువలు ఉన్నాయి చూడండి. స్పెషల్గా ఎల్లమ్మకు అనుములు ఉలువలు కంపల్సరీ వేయాలి. ఏవి పడితే అవి వేయొద్దు. గుడాలు కళ్ళు గుడాలు అంటే గుడాలలో అనుములు, ఉలువలే వేయాలి. పొద్దున అయితే నానబెట్టుకున్నాను. ఎసరు పెట్టుకొని ఎసరు వచ్చినాక అందులో అయితే వేసాను. వేసాక అవి అయితే ఉడికేసినాయి. ఇంకా ఒక టెన్ పర్సెంట్ వరకు ఉన్నాయి. అప్పుడైతే నేను కొంచెం బియ్యపిండి తీసుకొని అందులో కొన్ని వాటర్ వేడి చేసుకొని కలుపుకొని పెట్టుకున్నాను. వేడి వేడిగా ఉంది కాబట్టి చల్లారని అని. అయితే అన్నం వండాలి కదా, మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే నేను ఒక పొద్దు ఈడుస్తాను. పిల్లలకైతే అన్నం వండాలి కాబట్టి పిల్లలకైనా నాకైనా పన్నెండు గంటల వరకు. ఇక పిల్లలైతే పొద్దున టీ తాగి బిస్కెట్లు అయితే తిన్నారు. ఒక చిన్న గంజులో అయితే ఒక ఐదు పిరికిళ్ళ బియ్యం ఎల్లమ్మకైతే నైవేద్యం అయితే వండాలి, బోనం వండాలి. మన పోషమ్మకైతే బోనం వండి సమర్పించుకున్నాం కదా, ఇప్పుడు ఎల్లమ్మకు కూడా బోనం వండాలి. బియ్యం చెరుక్కొని అందులో ఒక ఐదు పిరికిళ్ళ బియ్యం చిన్న గంజులో వేసుకున్నాను. పెద్ద గంజులో అయితే మాకు సరిపడా బియ్యం అయితే పోసి కడిగి ఒక గిన్నెలో అయితే ఆర్పుకున్నాను. మాకైతే బర్రె ఉన్నది, మొన్ననే వచ్చింది బర్రెని తెచ్చుకున్నాము. బర్రెకైతే కుడిదికి చేస్తాం కాబట్టి కడిగిన బియ్యం కడిగిన నీళ్ళు అయితే కంపల్సరీ అందులో అయితే పోసుకుంటున్నాను. మా అత్తమ్మ అయితే వచ్చింది, ఏమో మాట్లాడుతుంటే అత్తమ్మతోటి మాట్లాడుకుంటూ పనిచేస్తున్నాను. ఇప్పుడు మనకు ఎల్లమ్మ కాడికి వండుకున్న బోనం ఉంది చూడండి, అవి కూడా కడిగి పక్కకు పెట్టుకున్నాను. ఇంట్లోకి అయితే కడిగి పెట్టుకున్నాను. రెండు సార్లు కడిగి పెట్టుకొని వాటర్ పోసి కొంచెం నానాక ఇవైతే రెండు ఒకటేసారి అయితే వండుకుంటానని పక్కకైతే పెట్టేశాను. కూర కూడా చికెన్ అయితే తీసుకొచ్చిండు మా ఆయన. ఈరోజు సండే కదా, ప్రతి సండే ఏదన్నా ఒక నాన్ వెజ్ ఉండాల్సిందే. అయితే బియ్యం రెండు సార్లు కడిగినాక అందులోకి పైన బి వేలు పెడితే ఒక రె ఒకటిన్నర ఇంచు వరకు వాటర్ ఉన్నాయనుకోండి, అక్కడికక్కడికే అవుతాయి, అంటే ఆడికాడికి అవుతాయి అని నేను అంటాను. అయితే ఇటైతే గుడాలైతే ఉడుకుతున్నాయి, ఇంకా కొంచెం అయితే ఉడకాలి. ఇంకా ఉడికినాక అయితే కుడుములు చేసి పెడతా అని అన్నం అయితే పోపేస్తున్నాను. అంటే బగారా కంపల్సరీ చికెన్ ఉన్నప్పుడు బగారా అయితే వేయాలి. కొంచెం నూనె పోసి జీలకర్ర ఆవాలు సారీ సాజీరా వేసి జీలకర్ర వేయలేం, సాజీరా వేసి జీలకర్ర వేయలేదు. కరివేపాకు, ఉల్లిగడ్డ, పుదీనా, మెంతి, ఇంకా రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, అది ఆకు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు అందులో వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఎప్పుడు కూడా ఇలానే పెట్టుకున్నాను. అదే కడాయిలో మళ్ళీ చికెన్ అయితే వండుతాను. చికెన్ వండే ముందే అలా బగారా రైస్ వేసుకొని కడిగిన బియ్యంలో వేసుకొని బియ్యం అయితే పెట్టుకుంటాను. చిన్నగా మంట పెట్టుకొని అన్నం అయితే ఉడుకుతుంది. ఇప్పుడు గుడాలైతే ఉడికినాయి. మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంటుంది చూడండి, అవైతే మెత్తగా వేసుకోవాలి. ఉప్పు లేకుండా చప్పటి గుడాలు, చప్పటి కుడుములు. ఎల్లమ్మ తల్లికి అయితే చప్పటి కుడుములు, చప్పటి గుడాలు కంపల్సరీ. ఇదైతే గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోతారు చాలా మంది. అవి కూడా ఇట్లా పీస్ ఇట్లా కలుపుతాం చూడండి, ఏళ్ళ అచ్చులు రావాలని మా అత్తమ్మ మరీ మరీ చెప్పింది. అలా వచ్చేటట్టు అయితే ఒక పదకొండు గుడా అది సారీ కుడుములు అయితే అందులో వేసుకున్నాను, గుడాలలో వేసుకున్నాను. వేసుకొని గుడాలు అయితే అయిపోయినాయి.
అన్నం కూడా ఉడికేసింది, పక్కకు పెట్టాను. చికెన్ కూడా ఉడికేసింది. ఆ ఎల్లమ్మ తల్లికి బోనం కూడా వండుకున్నాను. బోనం అయితే కడిగి పక్కకు పెట్టుకున్నాను. ఒక కప్పులో ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి, రెండు స్పూన్ల పసుపు వేసుకొని పూతగంధం అయితే కలుపుకుంటున్నాను. పూతగంధమే మెయిన్ ఇంపార్టెంట్. ఎల్లమ్మ తల్లికి పూతగంధం వేసి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. మనం వండిన బోనానికి మనం కళ్ళుకు కళ్ళుకు ఒక చెంబులో పోసినాం చూడండి, ఆ చెంబుకు అన్నిటికీ పూతగంధం వేసుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇదైతే ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుండేటట్టు ప్రతి ఇయర్ అయితే ఎప్పుడో ఏదో ఒకటైతే మర్చిపోతాను. అత్తమ్మ అయితే ఎప్పుడు దగ్గరుండి చెప్తుంది. అయితే ఇప్పుడు నేను ఎల్లమ్మని పెట్టకైతే ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. ఎందుకంటే అత్తమ్మ వల్ల, అత్తమ్మ అంటే మా అమ్మమ్మ అయితే చనిపోయింది. చనిపోయినప్పటి నుంచి మేము నోములు పట్టుకోలేదు కదా. నోములు పట్టుకున్నప్పుడే ఎల్లమ్మకైతే పెట్టాలి, అంత ముందుకైతే పెట్టకూడదని మాకు వెనకటి నుంచి ఆచారము. ఇట్లా మా వెనకటి పెద్దలు, మా వెనకటి పద్ధతుల తీరైతే నేను పాటిస్తాను. ఆ మూడు ఒక రౌండ్ సర్కిల్లో మూడు రౌండ్గా గీసుకొని ఎల్లమ్మ అని మేమంటాం. మూడు ఎల్లమ్మలు ఉంటాయి మాకు. వీ ఇట్లా రౌండ్గా పూతగంధం మనం పసుపు ఉన్ను బియ్యం పిండి కలుపుకున్నాం కదా, ఇట్లా రౌండ్గా వేసుకొని వాటికి పసుపు కుంకుమ బొట్లు తెల్లవిండి బొట్లు అయితే పెట్టుకుంటాము. మూడు ఎల్లమ్మలు కంపల్సరీ. ఒకటైతే ఎదురుగింజ ఎల్లమ్మ, మొత్తం నాలుగు ఎల్లమ్మలు పెట్టుకోవాలి. ప్రతి దర్వాజకు ఈడుపులు అయితే వేసుకోవాలి. వీటిని అయితే ఈడుపులు అంటాము.
నోములకు
వేసుకుంటాము. మల్లన్న బోనాలు పెట్టినప్పుడు వేసుకుంటాము. ఇప్పుడు ఎల్లమ్మను పెట్టినప్పుడు వేసుకుంటాము. ఒక సంవత్సరంలో మూడు సార్లు ఇలా దర్వాజలకు ప పూతగంధం వేసుకొని తెల్లపిండి ఉన్ను కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాము. మూడు సార్లు వేసుకోవాలి ప్రతి అంటే నోములకు, మల్లన్న బోనాలకు, ఇప్పుడు ఎల్లమ్మ పెట్టినప్పుడు కంపల్సరీ పూతగంధం వేసుకొని కుంకుమ పసుపు తెల్లపిండి బొట్లు అయితే పెట్టుకోవాలి. ప్రతి రెండు చీరలకు దర్వాజాలకు, ఎన్ని దర్వాజాలు ఉంటే ఇంట్లో అన్ని దర్వాజాలకు అయితే పెట్టుకోవాలి. ఆ ఇప్పుడు బోనం ఉదించుకున్నాం కదా, మనకు ఎల్లమ్మనైతే ఉదించాము కదా, కింద అయితే ఆకులు నేనైతే పోషమ్మ కాడికి పోయినప్పుడు ఆకులు తెచ్చుకున్నాను. ఆ ఆకులు మూతకాకులల్లో రెండు రెండు ఆకులు వేసి అయితే ఆ నైవేద్యం పెట్టుకోవాలి. ఫస్ట్ బోనం మీద దీపం పెట్టి పెట్టుకొని దీపం పెట్టుకున్నాక తీసి ఒక స్పూన్ తోటి నైవేద్యం అయితే మూడు ఆకులలో వేసుకొని ఆ చారు నేను పోషమ్మ తల్లికి వేసిన చూడండి చారు, ఆ చారు వేసి పెరుగు వేసి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇంకో ఆకులో మనం ఉడకబెట్టుకున్న గుడాలు, ఆ అది మనకు ఇవి చప్పటి కుడుములు, చప్పటి గుడాలు ఉప్పు వేయకుండా అవి అయితే పెట్టాలి. అమ్మ వాళ్ళు అయితే వట్టి చేపల కూర నువ్వుల పిండి వేసి వండుతారు. ఎల్లమ్మలు చాలా రకాలు ఉంటాయి, చాలా రకాలుగా <laughs> పెట్టే వాళ్ళు ఉంటారు. మా ఎల్లమ్మ తల్లి అయితే మేము ఇలానే పెట్టుకుంటామండి. అన్నీ పెట్టుకొని నీళ్ళు ఆరగించి కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా అమ్మ అందరు బాగుండాలి, అందరిలో నేను ఉండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎల్లమ్మ తల్లులు అయితే చాలా రకంగా పెడతారు. నీ మేమైతే ఇలానే పెట్టుకుంటాం. మా ఎల్లమ్మ తల్లి ఎలా ఉందనేది లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోస్కి అయితే లైక్ చేయడం లేదండి, లాంగ్ వీడియోస్కు ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో అయితే నలభై ఐదు నిమిషాలు ఉంటే పదిహేను నిమిషాల ఇరవై ఆరు సెకండ్లకైతే తీసుకొచ్చిన. కొంచెం చాలా కష్టపడ్డాను, కొంచెం వాయిస్ ఓవర్ అయితే రియల్గా ఇచ్చాను, కొంచెం అయితే ఇప్పుడు ఇస్తున్నాను. ఓకేనా?